మంచి కళాకారుడు, ఈ దేశ భవిష్యత్తు కళారంగం లోపల ఒక వారి హక్కుల కోసం అనేక పాటలు పాడుతున్న మన రామ్ నర్సన్న గారు ఇవాళ రామచంద్రారెడ్డి గారి సంస్కరణ సభకు వచ్చిన సందర్భంగా రామచంద్రారెడ్డి కానీ లేదు కామ్రేడ్స్ కానీ ఈ ఉద్యమకారులు ఏ ప్రజల కోసం అయితే వాళ్ళ ఆశయం వాళ్ళ జీవితం అయితే చేస్తున్నటువంటి వాళ్ళ ఉద్యమం చేస్తున్న హత్యలపైన ఇటీవల మునిగిపోయినటువంటి వాళ్ళ వాళ్ళ అంశ వాళ్ళ యొక్క మాట తీరు కానీ వాటి మీద మీరు ఏం చెప్తారు?
అతి తొందరలో ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా బడికి పోని పోరల్ని కొట్టుకుంటూ ఎట్లా తీసుకుపోతారో ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా తీసుకుపోయి జైళ్ళలో పెడుతుంది రేపు బీజేపీ ప్రభుత్వం. ఇవాళ ఆపరేషన్ కగారు పేరుతోని అక్రమంగా చంపుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతున్నదో ఆ ప్రభుత్వం ఇక్కడ ఎవరి మీద తూపా తూటా పిలుస్తున్నది? ప్రజాస్వామ్యం అడిగినందుకు తూటా పిలుస్తున్నది. ప్రజాస్వామ్యం అడిగేటువంటి హక్కు కూడా లేకుండా ఫైట్ చేసేటువంటి వాళ్ళ మీద బయట ఉన్నోళ్ళు కావచ్చు, పార్టీలో ఉన్నట్టు ఉన్నోళ్ళు కావచ్చు, అనేకమైనటువంటి అరాచకాలతో కూడుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉంది ఈ దేశంలో అంటే బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి మార్చి ఇరవై ఆరు వరకు డెడ్ డెడ్ లైన్ పెట్టుకుంది. ఓపెన్గా రాజ్యాంగబద్ధంగా ఇట్లా రాజ్యాంగమే అనుకున్నప్పుడు రాజ్యాంగబద్ధంగా ఒక మనిషిని చంపేటువంటి హక్కు ఎవరికి లేదు. అలాంటిది వాళ్ళు క్లియర్గా ఓ డెడ్ లైన్ పెట్టి మీడియా ముఖంగా ప్రజాముఖంగా సంపుతామని చెప్పి క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇవాళ సంపుతామని చెప్పి మాట్లాడుతున్నారు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, కుల సంఘ నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, వీళ్ళంతా కూడా వాళ్ళు చస్తే మాకేందులే అనేటువంటి తరహాలో ఉండేటువంటి పరిస్థితి చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. రేపు ఆపరేషన్ కగారు పేరుతోని ఒక అన్నలను చంపడమే కాదు, ఆపరేషన్ కగారు పేరుతోని అన్నలను చంపడమే కాదు, రేపు అన్నలు చనిపోయిన తర్వాత అన్నల్ని చంపేటువంటి కార్యక్రమం వాళ్ళు పెట్టుకుంటే ఆ అన్నల్ని చంపిన తర్వాత చంపేది అంబేద్కర్నే. ఈ అంబేద్కరిస్టులైన వాళ్ళకు కూడా కొంత సోయి ఉండాలి. ఎందుకంటే ఈ జోకుడు రాజకీయాలు బంద్ చేసి ప్రజాస్వామ్యం ఎవరి చేతులు ఉన్నది, ప్రజాస్వామ్యం ప్రతి గడపలో ఉంటే తుపాకులు పట్టుకొని అడుగుకోవాల్సినటువంటి అవసరం ఏమున్నది? నిజంగానే నక్సలైట్లను చంపవలసినటువంటి అవసరం కనుక ఉంటే వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్లు ఏందో చేయమని చెప్పమని చెప్తారు కదా. ఇప్పుడు రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఇప్పుడు నక్సలైట్లు మానభంగాలు చేయలే, భూములు గుంజుకోలే, ఆస్తులు పోగేసుకోలే, వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారు కదా. ప్రజల కోసం ప్రాణాలు పోతాయని తెలిసి కూడా తుపాకీ పట్టుకున్న వాళ్ళ మీద నువ్వు తూటా వేలిస్తుంటే ఎట్లా?
ఇప్పుడు తుపాకులు పట్టుకోవడం వాళ్ళ ఉద్దేశం కాదు కదా. బాయికాడికి పోయే మా తాత కూడా రోజు బాయికాడికి పోయే మా తాత కూడా పోయేటప్పుడు ముళ్ళుకర్ర పట్టుకొని పోతాడు. ఎందుకంటే పోయే కొద్దీ పురుగు పోసి ఉంటుంది కాబట్టి ఆయన ఒక ఆయుధంగా దాన్ని మెయింటైన్ చేస్తుంటాడు. అందులో భాగంగా తుపాకులు పట్టుకోవడం, తుపాకీ పట్టుకుంటే క్రైమ్ అవుతుంది, ఓకే బాగుంది నీ నీ ప్రజాస్వామ్యం ప్రకారం. కానీ ప్రజాస్వామ్యం బతుకుంటే కదా దేశంలో అన్న
దేశంలో ప్రజాస్వామ్యము లేదు అనేటువంటిది, లేకపోతే సంస్కృతి పరంగా కాకపోతే మన ధర్మం పరంగా అయినా కానీ ఇలా పెట్టినటువంటిది ఏదైతే ఈ బీజేపీ ప్రభుత్వం అనేటువంటిది పూర్తిగా ఇప్పటికీ ఎల్ఐసి నుంచి కూడా మొత్తము ఆదాని అంబాయికి కట్టబెట్టిండు అనేటువంటిది ఒకటి ఉన్నది. ఆ ఐరన్ ఏ ఏ మూలవాసులకైనటువంటి ఉన్నటువంటి ఆ సంపదను కూడా వారికి ఇయ్యాలన్నటువంటిది ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర. దానికోసం ఆదివాసుల బ్రతుకు బ్రతుకుల కోసం బ్రతకాలన్నట్టు మీరు అనేక పాటలు పాడారు, అనేక విధంగా చెప్పారు. దాని మీద ఎట్లా ఉంటుంది రేపటి
ఏదే ఉండదన్న. బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నంతకాలం నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు అమిత్ షా, ఏమని? విప్లవానికి సంబంధించినటువంటి ఏ ఒక్క మాట మాట్లాడినా అరవై నక్సలైట్ అని చెప్పి పీడీ యాక్ట్ పెట్టి లోపటేస్తా అని చెప్తున్నాడు. ఓపెన్గా చెప్తున్నాడు. మాట్లాడేటువంటి స్వేచ్ఛ కూడా లేకుండా చేయడమే బీజేపీ యొక్క లక్ష్యం. అమిత్ షాను మించినటువంటి పచ్చి నెత్తురు తాగే నరకంతకుడు ఈ భూమి మీద పుట్టలే పుట్టడు కూడా. ఎందుకంటే హిట్లర్ కంటే కూడా ప్రమాదం, హిట్లర్ కంటే కూడా ప్రమాదమైనటువంటి వ్యక్తి కూడా ఉండు దేశంలో అంటే అమిత్ షా మోడీ కదా. అలాంటి అమిత్ షా మోడీని ప్రజలు కనుక రియలైజ్ అయ్యి తిరుగుబాటు చేయకపోతే, ఒక్క మాటలో చెప్పాలంటే రాజ్యాంగం వచ్చిన తర్వాతనో అంబేద్కర్ పుట్టిన తర్వాతనో ఇక్కడ ఉన్నటువంటి ఈ కుల వ్యవస్థ ఏదైతే ఉన్నదో, ఈ అంటరానితనం ఏదైతే ఉన్నదో, వీళ్ళు అసలు ఊర్లలోనే లేరు. ఏ నేరం చేయకుండానే వెలివాడనే బందికానాలో బంధించబడ్డటువంటి ఖైదీలుగా బతికిరు ఇప్పటిదాకా, ఇంకా బతనే అట్లనే కదా. ఒక నేరం నేరం చేసినటువంటి వాడు మాత్రమే జైల్లో ఉండాలి, కటకటాలో ఉండాలి.
రాజ్యాంగాన్ని ధిక్కరిస్తుంది.
కానీ ఏ నేరం చేయకుండానే వెలివాడనే బందికానంలో బంధిస్తే బానిసల బతుకు లెక్క బతుకుతున్నారు తిరుగుబాటు చేసేటువంటి సందర్భం. ఇలా కాస్తో కూస్తో ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు. మా అమ్మరొమ్ముల మీద ఇంకా కొంగు నిలబడుతున్నది అంటే అన్నల పుణ్యం, అన్నల పుణ్యం కదా. ఖచ్చితంగా ఈ రాజ్యానికి అన్నల ఉసురు జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డికి జరగలేదా? గతంలో ఉన్నటువంటి పాపం దాగలే పావురాల గుట్ట చేరిండు రాజశేఖర రెడ్డి. ఇట్లా కూడా రేపు జరిగేటువంటి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతుంది. Thank you.
అంటే మల్లోజుల వేణుగోపాల్ కావచ్చు, ఆశన్న కావచ్చు, సాయుధంగా సాయుధ పోరాట విరమణ చేస్తూ మేము ఈ పోరాటం ఎప్పటి నుంచో సాయుధ పోరాటాన్ని విరమిస్తామనేటువంటి ప్రకటన ఉన్నది. దాని దాని వరంగానే చేసినాము. కాబట్టి మమ్ముల ఈ వరంగా వ్యతిరేకించడం అనేది సరి అయింది కాదు. ఈ ఈ సమాజం లోపల ఈ సంఘాలు కానీ ఏది కానీ అది సరి అయింది కాదు. దాని మీద మీరు ఏం మాట్లాడతారు అసలు ఉద్యమం
అంటే ఒకటి మొట్టమొదట సాయుధ పోరాట విరమణ అనేది ఈ ఈ మొత్తం విషయం కొంత విస్తృతంగా చర్చించవలసిన విషయం. దీనికి చాలా కోణాలు ఉన్నాయి. ముఖ్యంగా కొంత మావోయిస్ట్ పార్టీ ఆంతరంగికమైన అంశాలు ఉన్నాయి. తర్వాత అట్లాగే కొంత వాళ్ళ సాంకేతికమైన నిర్మాణపరమైన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటన్నింటిలోకి మనం పోవడం కష్టం కూడా. అట్లాగే సాయుధ పోరాట విరమణ అనే దానికి కొంత రాజకీయపరమైన కోణాలు ఉన్నాయి, సైద్ధాంతిక కోణాలు కూడా ఉన్నాయి. వీటిని మావోయిస్ట్ పార్టీ ఎట్లా అర్థం చేసుకుంటుంది, ఎట్లా దీని మీద ఏ వైఖరి తీసుకుంది అని చాలా స్పష్టంగాని మొన్న పదహారో తేదీ వచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది చాలా స్పష్టంగా వాళ్ళు అసలు ఈ సుమారు నెల రోజుల నుంచి ఇది ఎట్లా జరిగింది అనే విషయం పట్ల వాళ్ళు ఒక క్లారిటీ ఇచ్చారు. దీనికంటే ముందు అసలు వాళ్ళు పోయిన నెల పదహారో తేదీ నాడు ఈ ఇలా ప్రకటన ఇలా లేఖలు బయటకు వచ్చిన తర్వాత వికల్ప్ తర్వాత అభయ్ పేరుతో పార్టీ ఒక అధికారికంగా ఒక స్టేట్మెంట్ ఇరవయో తేదీ నాడు వచ్చింది. ఆ ఇరవయో తేదీ స్టేట్మెంట్ కానీ, లేకపోతే మొన్న వచ్చిన పదహారో తేదీ ఈ నెల పదహారో తేదీ వచ్చిన స్టేట్మెంట్ కానీ, ఈ రెండింటి వైపు నుంచి ఈ సమస్యను చూడాల్సిన అవసరం ఉంది. అంటే లొంగిపోయిన వాళ్ళు ప్రకటించిన లేఖల వైపు నుంచి, లేకపోతే వాళ్ళు లొంగిపోయిన తర్వాత వాళ్ళు చేస్తున్న ప్రకటనల వైపు నుంచి ఈ సమస్యను చూడాలా, లేకపోతే ఈ సమస్యను మావోయిస్ట్ పార్టీ అధికారికంగా గత నెల ఇరవయో తేదీ నాడు ఇచ్చిన స్టేట్మెంటు, ఈ నెల పదహారో తేదీ నాడు ఇచ్చిన స్టేట్మెంట్, ఈ రెండు స్టేట్మెంట్లలో ఒక సారూప్యత ఏమిటంటే, సాయుధ పోరాటం అనేది ఒక చారిత్రక నియమం. ఇది ఇది దీనికి మేము ద్రోహం చేయము, ప్రజలకు ద్రోహం చేయము, చరిత్రకు ద్రోహం చేయము. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మేము సాయుధ పోరాటాన్ని ముందుకే తీసుకెళ్తాము. చాలా సమస్యలు ఉన్నాయి, సమస్యలన్నీ పరిష్కరించుకుంటూ ముందుకు పోతామని వాళ్ళు ప్రకటించున్నారు. ఈ వైపు నుంచి చూడాల్సిన అవసరం ఉంది ఈ విషయాన్ని. ఈ వైపు నుంచి చూడకపోతే మనకు అర్థం కాదు. అంటే లొంగిపోయిన వాళ్ళ వైపు నుంచి సమస్యను చూడాలనా, లేకుంటే కొనసాగిస్తామనే వాళ్ళ వైపు నుంచి సమస్యను చూడాలా అనేది చాలా ఒక ప్రత్యేకమైన విషయం.
కీలకమైన
అయితే కొద్దిమంది ఏమిటంటే లొంగిపోయిన వాళ్ళ వైపు నుంచి చూసి విశ్లేషణలు ఇస్తూ ఉంటారు. అందుకని ముందే చెప్పాను, ఇది చాలా విస్తారమైన విషయం. సాయుధ పోరాటము అనేది నిజానికి కొద్దిమంది ఏమంటున్నారంటే బయట అసలు ఒక రకంగా ఆయుధాల పట్ల వ్యామోహం ఉండి బయట ఉండేవాళ్ళు బలపరుస్తున్నారు అనే పరిస్థితి ఉంది.
తెలంగాణ లోపల జగిత్యాల జైత్రయాత్ర వరకు ఈ ఉద్యమం ప్రజల ఆకాంక్ష కోసం అయితే ఎట్లా జరిగిందో దాంట్లో భాగంగా కిషన్ జీ వారి తమ్ముడైనటువంటి వేణుగోపాలను ఇప్పుడు ఉన్నటువంటి నిన్న ప్రకటన చేసినటువంటి మన తక్కలపల్లి వాసుదేవరావు కూడా దాదాపు ఉండి ఉంటారు. కాబట్టి ఇంత ప్రజా ఉద్యమం జరిగినప్పుడు వాళ్ళు సరెండర్ అవ్వడానికి కారణము అది కూడా ప్రజలు ఇచ్చినటువంటి ఆయుధాలు, ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళు పోయి ఒక రాజ్యానికి ఇచ్చేటటువంటి ఒక నేపథ్యము, ఒక నేపం ఉన్న దాని మీద వాళ్ళు చేసిన ప్రకటన. అదేవిధంగా ఎర్రబట్టే కప్తారా అనే దాని మీద కొంత విమర్శలు వస్తున్నాయి. దాని మీద మీరు ఏం చెప్తారు?
అంటే నిజానికి వాళ్ళు లొంగిపోయిన తీరు పట్ల ఎవరూ ఏమీ చెప్పనక్కర్లేకుండానే చాలా అభ్యంతరకరమైన పద్ధతిని అనుసరించారు. అంటే మామూలుగా విప్లవకారులకు విప్లవం చేసినా విప్లవం చేయలేకపోయినా, నిర్మాణంలో ఉన్న నిర్మాణానికి బయటకు వచ్చినా ఏవో కొన్ని రకాల కొన్ని పద్ధతులు ఏవో ఉంటాయి. కొన్ని వీళ్ళు పాటిస్తారు, ఈ పని వీళ్ళు చెయ్యరు అనేటువంటి ఒక నమ్మకం మనకి సమాజంలో ఉంటుంది. విప్లవకారులు ఈ పని చెయ్యరు. నిజంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట కాలం నుంచి కూడా ఆ రోజుల్లో కూడా విప్లవకారుల మీద, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల మీద చాలా రకాల ఆరోపణలు చేస్తే ప్రజలు వాళ్ళ కామన్ సెన్స్లో నుంచి అయ్యో కమ్యూనిస్టులు ఈ పని చెయ్యరు అన్నటువంటి ఒక అభిప్రాయం ఉండేది. ఇప్పుడు కూడా నిజానికి మావోయిస్టులు ఈ పని చెయ్యరు, ఇట్లా లొంగిపోరు, ఇట్లాగా వ్యవహరించరు అని ఏదో చిన్న ఒక అంచనా ఏదో ఒకటి ఉంటుంది. కానీ మొన్నటి సరెండర్స్ ఆ అంచనాలన్నింటినీ తారుమారు చేశారు. కాబట్టి దాని మీద మరెవరూ వ్యాఖ్యానం చేయకుండా, మరెవరూ పరిశీలించకుండా, ఎవరేం విశ్లేషించిన అవసరం లేకుండా ఆ లొంగుబాటు తీరులోని తర్కం ఏమిటి, ఆ లొంగుబాటులో ఉండే అర్థాలు ఏమిటనే విషయాన్ని వాళ్ళంతకు వాళ్ళే బాహాటంగా బయట పెట్టుకున్నారు. కాబట్టి దాని గురించి మళ్ళీ మళ్ళీ చెప్పనక్కర్లేదు. అంటే ఆయుధాలతో సహా, యూనిఫామ్తో సహా వచ్చిన తీరు, హావభావాలు, అసలు ఆ అరేంజ్మెంట్ అదొక రకమైన అరేంజ్మెంట్, అందులో భాగంగా వాళ్ళు ఆ పనులు చేశారని సామాన్య ప్రజలందరికీ, కోట్లా కోట్లాది మంది ప్రజలకు ఈరోజు మీడియా ఉంది కాబట్టి అందరికీ అందుబాటులో ఉన్న విషయం తెలిసింది. దాని గురించి ఏం మాట్లాడకూడదు. కాబట్టి అది చాలా మామూలు విషయం. ఇంకా వాళ్ళు ఏం చేయగలుగుతారు అనేది, వాళ్ళు ఏం చేస్తారో మనం వెయిట్ చేయాలి. నిజానికి వాళ్ళు ఏం చేయగలుగుతారు అనేది అసలు ఒక రకంగా గవర్నమెంట్ హిందుత్వ ప్రభుత్వం దగ్గర, హిందుత్వ ఇద్దరూ కూడా హిందుత్వ ప్రభుత్వాల దగ్గర లొంగిపోయారు. ఈ లొంగిపోయిన తీరు అనేది ఒక దిగ్భ్రాంతికరమైన విషయం. సమాజంలో కొన్ని విలువలు, ఆలోచనలు, ఆకాంక్షలు, స్వప్నం ఏదో ఒకటి ఉంటుంది కదా, ఈ సమాజం మంచిగా మారాలి అనేసి ఆ స్వప్నానికి భంగం కలిగించేలాగా వాళ్ళు వ్యవహరించారని అందరికీ అర్థమైన విషయం అది. కాబట్టి దాని మీద మనం ప్రత్యేకించి మళ్ళీ ఏమీ మాట్లాడని అవసరం లేదు. వాళ్ళంతకు వాళ్ళే ఆ విషయాన్ని బయట పెట్టుకున్నారు.
దీనిపై ఓవరాల్గా మొత్తంగా ప్రజలకు.
జోహార్ల అమరవీరులకు. అమర్ హై సత్యనారాయణ రెడ్డి, అమర్ హై రామచంద్రారెడ్డి. జోహార్ల అమరవీరులకు. పోరాడదాం రాజహింసకు వ్యతిరేకంగా పోరాడంగా. జోహార్ల అమరవీరులకు. ప్రేరణ పొందిన చైతన్యం, దాని నుండి ఈ ఇన్ని వేల ప్రాణత్యాగాలు ఉన్నాయి. ఈ త్యాగాలని కొనియాడుతూ మాట్లాడుకో.